వైయస్సార్ జిల్లా బద్వేలు పట్టణంలో తెలుగు యువత కడప పార్లమెంట్ జిల్లా ఉపాధ్యక్షులు షేక్ జహంగీర్ బాషా కూటమి ప్రభుత్వం ఇమాంలకు వేతనాల కొనసాగింపుపై ఆయన హర్షణీయం వ్యక్తం చేశారు శనివారం స్థానిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఇమాం మౌజాన్లకు గౌరవ వేతనాలను కొనసాగిస్తూ జీవో జారీ చేయడం హర్షణీయమని చంద్రబాబు నాయుడు ముస్లింల పక్షపాతి అని ఇమాం మౌజాన్లకు దేశంలో ఎక్కడా లేని విధంగా అవశేష ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా వేతనాలను అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి మాత్రమే దక్కిందని అన్నారు గత ప్రభుత్వ హయాంలో ముస్లింలకు అన్యాయం జరిగిందని అన్నారు దుల్హన్ తోఫా మైనార్టీ కార్పొరేషన్ రుణాలు తదితర పథకాలు అటకెక్కాయని అన్నారు చంద్రన్న హయాంలో ముస్లింలు తిరిగి అభివృద్ధి పథంలో పయనిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో సిరిగిరిపల్లె ముస్తఫా మహబూబ్ బాషా రఫీ మహమ్మద్ రఫీ సత్తార్ రసూల్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు చాలా శుభదినం గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీల కోసం ఎప్పుడు కూడా నేనున్నాను అని చెప్పి ఆయన ఆదర్శంగా మైనార్టీలకు నిలిచారు ఈరోజు ఆయన మౌజన్లకు ఇమాములకు మళ్ళీ కొనసాగింపు చేస్తూ జీవో జారీ చేయడం చాలా ముస్లింలకు చాలా హర్షణీయం మేము చాలా సంతోషపడుతున్నాం ఎల్లప్పుడు కూడా మైనార్టీల కండా చంద్రబాబు తెలుగుదేశం పార్టీనే కూటమి కూటమి అని చెప్పి నేను మరొకసారి నేను ఈ సమాజానికి తెలియజేస్తున్నాను ఈ మీడియా ద్వారా మైనార్టీలకు ఎప్పటికూడా మంచి చేసింది కూటమి ప్రభుత్వమే అని చెప్పి నేను మరొకసారి మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను ఎందుకంటే గత ప్రభుత్వంలో గత పాలకులు మైనార్టీలకు ఏది కూడా చేయని విధంగా చేశారు మైనార్టీలకు కార్పొరేషన్ లేదు లేదు లోన్లు ఇవ్వలేదు దుర్హన్ పథకం ఇవ్వలేదు మైనార్టీలకు వచ్చే పథకాలు ఏవి కూడా వాళ్ళు గత ఐదేళ్ళు కూడా వాళ్ళు అటకెక్కించడం అటకెక్కించడం జరిగింది దానికోసమే వాళ్ళు కూడా అటకెక్కడం జరిగింది ఆ పార్టీ కూడా మళ్ళీ అంద మా మైనార్టీలంతా కలిసి ఏకాభిప్రాయంతో మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం ఆ కూటమి ప్రభుత్వం మైనార్టీలకు అండగా మళ్ళీ మేము మైనార్టీలకు అండగా నిలుస్తాము ప్రతి ఒక్క పథకం మళ్ళీ మేము జారీ చేస్తామని చెప్పి తెలియజేసి ముందుగా ఈ మహోదంలోకి మామూలుకు మళ్ళీ వేతనాలు పునఃభావం చేయడం చాలా హర్షనీయమని చెప్పి నేను మనిషి కూడా తెలియజేసుకుంటూ ఈ మీడియా సోదంత్రికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం